అందరికీ నమస్తే. రోజు డైట్ ఫుడ్ తీసుకుంటున్నాను. డైట్లో లంచ్కి ఇలా తిన్నామంటే మనము లావుగుండే వాళ్ళు తగ్గుతుంది, ఆరోగ్యము బాగుంటుంది, నొప్పులు తగ్గుతాయి, ఒంటికి ఏది కావాలో అవన్నీ ఇస్తుంది. ఇప్పుడు ఒక చిన్న ఐటెం చేయబోతున్నాను. చిన్న చిన్నగా చేసి అవన్నీ తీసుకున్నాను. ఆయిల్ వేసుకొని ఆవాలు వేయాలి. ఆవాలు వేసి తర్వాత మీకు కావాల్సినంత కారము వేసుకోవచ్చు. పచ్చిమిర్చీలు, వెల్లుల్లి రబ్బలు 2, ఉల్లిపాయ ముక్కలు, ఆయిల్ చాలా తక్కువ వేసాను. ఇలా ఇది ఎక్కువ వేగనవసరం లేదు, కొంచెం వేగిన చాలు. ఇలా లైట్గా వేయించుకున్నానండి. ఇవన్నీ మధ్యాహ్నము లంచ్లోకి మనము ఎలా పడితే అలా తీసుకునే కాడికి ఇలా తీసుకున్నామంటే చాలా హెల్తీగా ఉండొచ్చు. ఒంట్లో కూడా చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. ఈ శనగపప్పులండి, ఉడికించుకున్న శనగపప్పులు. అంటే ఇంట్లో ఒక్కొక్కసారి ఏమి కూరగాయలు లేనప్పుడు ఇలా శనగపప్పు ఉడికించుకొని సింపుల్ తాలింపు వేసేసుకోండి, చాలా టేస్టీగా ఉన్నది. కొంచెం సాల్ట్ వేసుకొని ఇంతేనండి. చాలా చాలా అంటే సింపుల్. మధ్యాహ్నంకి లంచ్కి ఇది ఒక ఐటెం చేసి పెట్టుకున్నాను. అంతే అండి, అయిపోయింది. లాస్ట్లో కొంచెం కరివేపాకు వేయించి పెట్టుకొని ఉన్నాను ఆయిల్లో, అది వేసుకున్నాను. ఉంటే మీరు ఉల్లిపాయ ముక్కలతోటి వేసుకోవచ్చు. ఇలా 5 మినిట్స్ మూతేసి పెట్టేసేయండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా వండినప్పుడు తినకూడదు, ఒక 5 నిమిషాలైనా మూతేసి పెట్టి ఆ తర్వాత తింటే టేస్టీగా ఉంటుంది. ఇది ఒక ఐటెం రెడీ అయిపోయింది. ఇప్పుడు కర్డ్ రైసు ఈరోజు లంచ్కి. రోజు నేను లంచ్లో ఏమేమి తీసుకుంటున్నానో అలా తీసుకోండి. ఇప్పుడండి కర్డ్ రైస్కి ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకున్నాను, ఉద్దిపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి వేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి వేసుకోవాలి.
వేసుకొని లైట్గా వేయించేసి అన్నంలో కొంచెం నీళ్ళు పోయకుండా పెరుగు మాత్రమే వేసి చిక్కగా పెరిగేసి ఉప్పేసి బాగా కలుపుకొని, ఆల్రెడీ కలిపించాను. అంటే చిక్కాటి పెరుగు తీసుకోండి, నీళ్ళు పోయకాకండి. ఇప్పుడు ఆ తాలింపు వేసి బాగా కలిపేసుకొని తర్వాత పైన కొంచెం కొత్తిమీర కలుపుకున్నా సరిపోతుంది. నేను ఆయిల్లో వేయించి పెట్టుకుంటాను కరివేపాకు. ఏమంటే ఎక్కువ కరివేపాకు ఉన్నప్పుడు చెడిపోతుంది, దానివల్ల ఆయిల్లో వేయించి పెట్టుకున్నానంటే నెల రోజులైనా వాడేస్తాను. అయిందండి, కర్డ్ రైస్ అయింది, శనగపప్పు తాలింపు అయింది. ఇప్పుడు కొంచెం స్ప్రౌట్స్, శనగపప్పు తాలింపు, ఇది కొంచెము పప్పు, ఇది టమాటో పచ్చడి, దోసకాయ, కర్డ్ రైస్. ఇవన్నీ ఏమంటే మనము తినేటప్పుడు ఈ చుట్టూ ఉండే సైడ్ డిష్లు మాత్రమే ఫస్ట్ తినాలి. దోసకాయ, పెసలు, మొలకల పెసలు, తాలింపు, ఈ మూడు తినేసినాక అన్నం తినాలి. ఏమంటే అన్నీ తిన్నాక పొట్టన నిండినట్టు అవుతుంది. అన్నం కొద్దిగా తింటాం కాబట్టి వెయిట్ లాస్ అయ్యే ఛాన్స్ ఉంది చాలా వరకు. చూడండి, ఇలా కింద కూర్చొని తినండి. కింద కూర్చొని ఒక బట్ట మీద పెట్టుకొని అన్ని నిదానంగా తినండి, నవిలి నవిలి. రోజు నేను మధ్యాహ్నం తినేది.